ఉపాధ్యాయులు, మా వద్ద చదువుకున్న విద్యార్థులు అందరికీ నమస్కారములు, ఆశీస్సులు. ఇక్కడ ఈ సభ అరేంజ్ చేయటం చాలా కష్టం. నాకు తెలిసినంత వరకు కోటేశ్వర నాకు తెలిసినంత వరకు కోటేశ్వరరావు, వీరాంజనేయులు బాగా శ్రమపడి పనిచేశారు అనుకున్నాను. ఇంకా చాలామంది చేశారేమో నాకు తెలియదు. వాళ్ళు మాత్రం చాలాసార్లు నాకు కన్సల్ట్ అయ్యి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, తప్పక రావాలనుకున్నాను. సరే, బాగానే ఉంది. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు విద్యార్థులు కాదు, మేము ఉపాధ్యాయులము కాదు. అయిపోయింది మన చరిత్ర. మీ ఉపాధ్యాయ వృత్తి అయిపోయింది, అది మీ విద్యార్థి వృత్తి అయిపోయింది, మా ఉపాధ్యాయ వృత్తులు అయిపోయింది. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మీ జీవితం ఎలా నడవాలి, what is your position. ఎందుకు మనం బాగా చదువుకున్నారు, ఇదంతా అనవసరం, ఇంకా మనకి అయిపోయింది ఆ చాప్టర్ క్లోజ్. మా చాప్టరు క్లోజే ఒక రకంగా, ఉన్నది మీ చాప్టర్ మాత్రమే. మీరు ఏం చేయాలి? మీరు తప్పకుండా నా ఉద్దేశంలో మూడు పాయింట్లు తప్పకుండా నెరవేర్చండి. మీరు గౌ గురువుల్ని పూజించారు, ఆల్రెడీ అయిపోయింది. గురువుల్ని పూజించడం అంతా గతం కథ. ముఖ్యంగా నేను చెప్పేదంటే ఇప్పుడు మీ తల్లిదండ్రులను పూజించండి, శాశ్వతంగా పూజించండి, వాళ్ళు ఉన్నాళ్ళు సేవ చేయండి. ఇవాళ ఒక నానుడు ఉంది, ఏ ఏ కుమారుడు కూడా తల్లిదండ్రులు సరిగా చూడట్లేదు, వెనక బాగా చూసేవాళ్ళు ఇప్పుడు చూడట్లేదు. అనాథ ఈ వృద్ధాప ఆశ్రమాలు అన్ని ఆశ్రమాలు వచ్చేసినాయి. తల్లిదండ్రులను అక్కడ చేస్తే సరిపోతుంది, ఏముంది ఒక వంద రెండు వందల రూపాయలు డాలర్స్ పంపిస్తే సరిపోతుంది అనే ఉద్దేశం నడుస్తుంది ఇప్పుడు. అది కాదు. నువ్వు ఎంత సంపాదించినా, ఎంత గొప్ప వ్యాపారాలు చేసినా తల్లిదండ్రులు మాత్రం సరైన పద్ధతిలో కనుక చూడకపోతే ఆ ఏం సంపాదించలేరా, తల్లిదండ్రులు తెచ్చిపోయి ఆడేసిండు అంటారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రుల ముందు గౌరవించండి, వాళ్ళని వాళ్ళకి న్యాయం చేయండి. మా పిల్లలు బాగా చూస్తున్నారని, ప్రేమతో చూస్తున్నారని అందరూ చెప్పేటట్లుగా చేయండి. మీరు ఒక్క పని చేస్తే వాడు పదిసార్లు చెబుతారు. అదొకటి, ఒక పాయింట్. రెండో పాయింట్, మీ కుటుంబాన్ని మీరు సరిగా పోషించండి, పిల్లల్ని సక్రమంగా చదివించండి, మీ భార్యని గౌరవించండి, మీ భర్తల్ని గౌరవించండి. ఆయన చెబితే నేను నేదేళ్ళని మీరు, ఎందుకంటే ఇవాళ సాఫ్ట్వేర్ నువ్వెంతో నేనెంతో అన్నట్టుకున్నారు. అది కాదు, నువ్వు నేను సమానం అనుకున్నా పర్లేదు, కానీ నువ్వు అంటే నేను రెండు మాటలు అంటాను, నువ్వు మూడు అంటే నేను నాలుగు అంటాను, ఆ స్థితికి రావద్దు. మీరు సక్రమంగా మీ కుటుంబాన్ని నడుపుకుంటూ మీ సంపాదన పెంచండి, మీ వృత్తిలో మీరు రాణించండి.
అట్లా రాణించితే మీకు గౌరవం ఉంటుంది, మీ తల్లిదండ్రులు కూడా గౌరవం ఉంటుంది. మా పిల్లవాడు ఇట్లా చేస్తున్నాడు, మా వాడు కష్టపడి చదువుకున్నాడు, పలానా సిరిపురం హై స్కూల్లో బాగా చదువు చెప్పారు పిల్లలు, ఆ పేరు మాకు కూడా కొంత పర్సెంట్ ఉంటుంది. ఆ విధంగా మీ సంపాదన పెంచండి, మీ పిల్లల్ని బాగా చదివించండి. చదువు విషయంలో జాగ్రత్త జాగ్రత్త మాత్రం మరవద్దు. పిల్లల్ని సక్రమంగా చదివించి వాళ్ళని ప్రయోజకులు చేసినాడే మీ కుటుంబం బాగా రాణించినట్టు. మీరు కోట్లు సంపాదించిన పిల్లలు బజార్ల వెంబడి తిరుగుతుంటే ఏ విలువ ఉండదు, మీ కోట్లు వృధా, ఏం పనికిరావు. మీరు సంతోషంగా ఉన్నారంటే మీ పిల్లలు సంతోషంగా ఉంటేనే మీరు సంతోషంగా ఉంటారు.